Hi friends, welcome back to my channel. నేటి ప్రశ్న స్ట్రాటో. చూడండి, స్ట్రాటో ఆవరణానికి సంబంధించిన ప్రశ్న ఇది. స్ట్రాటో ఆవరణానికి సంబంధించి కింది వాటిలో సరికానిది ఏది అన్నాడు. చూడండి, సరికానిది ఈ మధ్య జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో, గత నెలలో జరిగిన నవంబర్లో జరిగిన గ్రూప్ 3లో కావచ్చు, డిసెంబర్లో జరిగిన గ్రూప్ 2లో కావచ్చు, ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ మధ్య కాలంలో జరిగే అన్ని ఎగ్జామ్స్లో ఇటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, అభ్యర్థులు గమనించండి. స్ట్రాటో ఆవరణానికి సంబంధించి సరికాంది తెలుపమన్నాడు. ఈ పొర 60 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. ఈ పొరలో ఎత్తుకుపోయే కొలది ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ పొర జెట్ విమానాలు ఎగరడానికి చాలా అనువుగా ఉంటుంది. ఈ పొరలో ఓజోన్ పొర ఉంటుంది. ఏవి సరికానివన్నాడు ఇక్కడ. సరికాంది ఏది అన్నాడు చూడండి. సరికాంది గనక చూస్తే ఈ పొర 60 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుందనేది సరికాదు. ఈ పొర 50 కిలోమీటర్ల ఎత్తు వరకే ఉంటుంది. Please like, share and subscribe to my channel. Thank you.